ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా పుష్పరాజుగాడి హవా కనిపిస్తోంది. పుష్పగాడు కేవలం 6 రోజులకే ఏకంగా 1000 కోట్ల గ్రాస్ వసూలు కొల్లగొట్టేశాడని నానా హంగామా చేస్తున్నారు. ఇక ఇప్పుడేదో పుష్ప పుష్ప అని ఓ ఊదరగొడుతున్నారు. కానీ 1986లో వచ్చిన సూపర్ స్టార్ కృష్ణ ద్విపాత్రల్లో నటించి నిర్మాతగా కథ, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్, దర్శకత్వం కూడా చేసిన సినిమా simhasanam. ఈ సినిమా 153 థియేటర్లలో విడుదలై 10 రోజుల ముందే ఒక వారానికి టికెట్లు అమ్ముడుపోయాయి. అసలు అప్పట్లో ఇండియన్ సినిమా హిస్టరీలో ఇదే సెన్సేషన్ అని చెప్పాలి. అసలు అప్పట్లో ఓ సినిమా రిలీజ్కు ముందే భారీ ఎత్తున థియేటర్లలో రిలీజ్ కావడంతో పాటు ఏకంగా అన్ని షోల టికెట్లు అన్ని రోజుల ముందే బుక్ అవ్వటం మామూలు విషయం కాదు. ఇక simhasanam తెలుగులో మొట్టమొదటి 70 mm స్టీరియోఫోనిక్ సినిమాగా రికార్డుల్లోకి ఎక్కింది. 6 సెంటర్లలో 100 రోజులు ప్రదర్శించబడింది. ఇక simhasanam సినిమా ప్రదర్శిస్తున్న సినిమా హాల్లో 10 రోజుల దాకా కిటకిటలాడేవి. మొదటి వారంలో 1.5 కోట్లకు పైగా వసూలు చేసిన మొదటి చిత్రం ఇదే. మొత్తం 4.5 కోట్లు వసూలు చేసింది. ఇది హైదరాబాద్లోని సింగిల్ థియేటర్లో అత్యధిక వసూలు చేసి రికార్డు సాధించింది. ఇక ఈ సినిమాలోని పాటలైతే విడుదలైన 20 సంవత్సరాల వరకు మోత మోగిపోయాయి. మరి ఈ లెక్కన simhasanam ముందు ఈ పుష్పరాజుగాడి రికార్డులు ఎల్లుబిత్తిరే అనుకోవాలేమో.